అక్క, ఆ మెడలేంటిది?
గిదా ఐడెంటిటీ కార్డ్.
అక్క, ఆ మెడలేంటిది?
గిదా ఐడెంటిటీ కార్డ్.
నువ్వు డిష్ బిల్లు కట్టవు, కరెంట్ బిల్లు కట్టవు, వైఫై బిల్లు కట్టవు, అన్ని నేనే కట్టినా కావాల్సినప్పుడు రిమోట్ మాత్రం ఇవ్వవు.
ఇది ఎవరు కట్టాడు?
అదే నేనే.
అప్పుడు ఇవన్నీ కూడా నువ్వే కట్టాలి. పక్కింటోడు ఎదురింటోడు కడితే చాలా సండాలంగా ఉంటది.
ఆయన తాళి కట్టినందుకు తాంబూలంలో పెట్టి కట్నం కూడా కట్టాం కదా బా, అందులో కట్ చేసుకో.
రాత్రంతా ఎటు పోయినావు నువ్వు? ఆగో, కండ్లు కూడా గంతగానో ఉబ్బినాయింది.
కైకిలి పోయినే.
రాత్రి ఏం కైకిలు ఉన్నదని పోయినావు?
వాళ్ళ శవం కాడ ఏడిసినందుకు ఎవ్వలేరాట. కైకిలి పైసలు ఇస్తానంటే ఏడిసినందుకు పోయినా.
నీకు ఏడుపు కూడా వచ్చిందా? ఏమని ఏడ్చినావు?
500 వెయ్యో ఇత్తదో ఇయ్యదో సిల్లరో బొల్లరో ఏడిసి ఏడిసి కళ్ళు వాయో.
అట్టి ఏడుపు రాదు కదా, మరి నీకు ఎట్లా వచ్చింది?
ఏం మధ్యలో మధ్యలో కళ్ళు అందించిర్రు.
శవం ముంగడ కూర్చున్నానికి నీకెట్లా అందిచ్చిర్రు?
నాకు రిమ్మ దిగుడు ఆలస్యం, కూల్ డ్రింక్స్ కలిపి తీసుకొచ్చి చూడే.
నీకు రిమ్మ దిగిందని వాళ్ళకెట్లా తెలిసిందో?
ఆ నీకు అన్ని కావాలి రాయరాయ సుద్దులు రాగట్ల పెద్దలు. మధ్యలో మధ్యలో సిగ్నల్ ఇచ్చుకుంటున్నా.
సిగ్నల్ ఎట్లా ఇచ్చినావు?
గంట కింద నిమ్ముగుండే అన్నా, అప్పుడే దిగిపోయిందే అన్నా.
మీరెంత జరిగినా మారరా? ఇప్పటికైనా మారండి.
మారాలా? మారాలంటే ఏం చేయాలి?
మీకన్నా చిన్నవాళ్ళని చెల్లి అని పిలండి, మీకన్నా పెద్దవాళ్ళని అమ్మ అని పిలండి.
అలా మాత్రం పిలవను.
ఏ ఎందుకు పిలరు?
అలా పిలిస్తే మా నాన్న క్యారెక్టర్ బ్యాడ్ అవుద్ది.
మీ ఆయన అక్కడ ఎవరినో బీటేస్తున్నాడే.
వాళ్ళిద్దరికీ మీడియేటర్ గా ఉండి కలుసుకునేలా చేయొచ్చు కదే.
నాకేంటి అంత అవసరం?
అవసరం లేని దానివే మా ఆయన గురించి నీకెందుకే?
మా వాళ్ళే గొప్పోళ్ళు.
అవునవును, మీ వాళ్ళే గొప్ప. నా 200 తీసుకొని నాకే చికెన్ అంటి పెట్టినంత గొప్పోళ్ళు కదా. గొప్పోళ్ళు అంటే మా వాళ్ళేనే.
మా వాళ్ళే గొప్ప.
ఏ ఊకో, ఎవరన్నా వింటే నవ్వుతారు. సప్పే కూకో, మా వాళ్ళే గొప్ప అనకు.
నువ్వు గొప్ప నేను గొప్ప, చేతులున్నది చీపురుగొట్ట.
ఏ ఊకో భాగ్యలక్ష్మి, ఒకరికొకరు బీపీ పెంచుకోవద్దు, మనం ఒకరికొకరు ప్రోత్సహించుకోవాలి. ఎవరు గొప్ప అయితే ఏందే, వాళ్ళైతే నా అత్తగారు కాదా ఏంది?
మా వాళ్ళ.
హలో, ఒక నోరు మూడు చేతులతోటి అటు ఇటు తిరుగుతాంది భాగ్య.
ఎక్కన్నావు?
ఈమె మనతోటి గిట్టుంటే అలసటంతా పోతది. ఆమె దగ్గరనే ఉన్నా.
బరదేగించింది, అటు ఇటు తిరగపోతే ఏం చేత్తది? ఇంత కాదు ఎవతి?
ఈమె పేరు ఉష, తీసుకురావన్నా ఇంటికి.
చీపురు గట్ట ఈపు మీద ఇరుగుతది చెప్తానా.
అట్లా అయితే నువ్వు కూడా ఉడకపోతల వండు చెప్తానా.
ఏంది ఎందుకో పిలిచినావు?
ఆ ఏం లేదు, ఏలుకున్న పవరు ఉన్నదో లేదో అని చెగి ఎత్తన్నా. అవును, ఇంటి అల్లునికి అత్తమామ ఎందుకు అంతగానో గౌరవిస్తారు?
వాళ్ళ ఇంట్లో ఉన్న భూకంపాన్ని అదుపులో ఉంచుకున్న మహానుభావుడు అని అత్తమామలకు తెలుసు కాబట్టి అంత గౌరవం ఇస్తారు.
అమ్మ బాగా ఆకలేస్తుందమ్మా, 10 రూపాయలు ఉంటే ఇవ్వండి అమ్మా.
తమ్ముడు, చూడనందుకు బానే ఉన్నావు కదా, నీకు మంచి పని ఇప్పిస్తాను, చేసుకుంటావా?
చేసుకుంటానక్క.
నెలకి దీంట్లో ఎంత సంపాదించావు చెప్పు, దాని తగ్గ పని చూడాలి కదా.
నెలకి 1,50,000.
గోదారి గట్టు మీద రామచిలకవే.
ఏంటే ఈరోజు అంత హ్యాపీగా ఉన్నావు?
ఈరోజు మా అమ్మ, మా పెద్దమ్మ, మా పిన్ని, మా అక్క, మా చెల్లెళ్ళు అందరూ మన ఇంటికి వస్తున్నారండి.
అవునా? పెద్ద క్యానియే, 10 లీటర్లు పాలు తీసుకొస్తాను.
పాలా? పాలు దేనికండి?
అన్ని పాములు వస్తున్నప్పుడు ఆ మాత్రం పాలుండాలి కదే. వసే తలనొప్పి వస్తుంది, టీ పెట్టే.
టీ పొడి లేదు.
సరే కాఫీ పెట్టు.
కాఫీ పొడి కూడా లేదు.
మరి పాలలో కలపడానికి బూస్ట్ హార్లిక్స్ ఏదో ఒకటి ఉంటుంది కదా, అదైనా కలిపివ్వు.
అది కూడా లేదు. విషం ఉంది, కలిపిమ్మంటారా?
అది కలుపుకుని నువ్వు తాగే, నాకు పట్టిన తలనొప్పి పోతుంది.
నాది సేమ్ ఫీలింగ్. మీరు బయటికి చెప్తున్నారు, నేను లోపల అనుకుంటున్నాను.
వసే తలనొప్పి వస్తుంది, టీ పెట్టే.
టీ పొడి లేదు.
సరే కాఫీ పెట్టు.
కాఫీ పొడి కూడా లేదు.
మరి పాలలో కలపడానికి బూస్ట్ హార్లిక్స్ ఏదో ఒకటి ఉంటుంది కదా, అదైనా కలిపివ్వు.
అది కూడా లేదు. విషం ఉంది, కలిపిమ్మంటారా?
అది కలుపుకుని నువ్వు తాగే, నాకు పట్టిన తలనొప్పి పోతుంది.
నాది సేమ్ ఫీలింగ్. మీరు బయటికి చెప్తున్నారు, నేను లోపల అనుకుంటున్నాను. ఏంటి, రేపు మా అమ్మ నాన్న మన ఇంటికి వస్తున్నారండి.
నిన్న జ్యోతిష్యుడు నా చేయి చూసి మీ ఇంట్లోకి రాహుకేతు వస్తున్నారంటే నమ్మలేదు, కానీ నిజమేనన్నమాట.
ఎప్పుడు మా అమ్మ నాన్న ఏదో ఒకటి అంటారండి. మన పెళ్లి అంత గ్రాండ్గా చేశారు.
వాళ్ళ ఇంట్లో ఉన్న దరిద్రం నా ఇంటికి వచ్చేస్తున్న ఆనందంలో వాళ్ళు గ్రాండ్గా పార్టీ చేసుకున్నారు. అవును, ఈసారి ఐపీఎల్లో ఎవరు గెలుస్తారంటావు?
అది కూడా అడగాలేంటండి, మన ఇండియాయే గెలుస్తుంది.
అవును.
ఏంది పొద్దు పొద్దుగాలనే ఎవరో ఏడుతారు?
గా రమక్క
ఎందుకు ఎడుతుంది?
ఆమె భర్త చెప్పక చేయకేటో వేయిండట.
అబ్బని అవ్వ పీడ విరగడైంది. పోరని కడుపు చల్లబడ జైళ్ళకెళ్ళి తప్పించుకున్నట్టు కావచ్చు.
అంతలా ఏమైంది? రాసి రంపన పెట్టినట్టు చేస్తున్నావా? మంచిదేనా?
ఆ మంచిదే మంచిదే. ఆ పోరుడు ఒక వారం రోజుల కిందట నా మీద పడి ఒక ఏడ్చుడు కాదు పాపం.
ఏం బాధ వచ్చిందట? ఎందుకు ఏడ్చిండు?
ఓ అన్నా నా అన్నా, సంవత్సరానికి 365 రోజులే అన్నా, 60 రోజులు మంచిగానే ఉంటదే అన్నా, 55 రోజులు తలకాయ నొప్పి అంటదే అన్నా, 50 రోజులు నేను చెప్పను అలసిపోయినంటదే అన్నా, 40 రాత్రులు పొద్దుగానే లేవాలంటదే అన్నా, 35 రోజులు పానం మంచిగా లేదంటదే అన్నా, 25 రోజులు పిల్లలు తెలివితోటి ఉన్నారంటదే అన్నా, 55 రోజులు ఒక్క పొద్దులు అంటదే అన్నా, 45 రోజులు మీ అమ్మ ఇంట్లోనే ఉన్నదంటదే అన్నా. పాపం ఏడిసి ఏడిసి కండ్లకు 2 దారాలు పడ్డాయి. ఏంది పొద్దు పొద్దుగాలనే పోలే ఏడుతారు?
గా.
రాకముందు మా సంసారం చాలా సాఫీగా సాగిపోయింది. నువ్వు ఎప్పుడైతే అడుగు పెట్టావో మా సంసారం అల్లో కల్లాలు అయిపోయింది. నిన్ను తప్ప నన్ను ఎప్పుడూ పట్టించుకోవడమే మానేశాడు. నీకు దండం తల్లి నిన్ను కనిపెట్టినోడికి.
హలో మాస్టారు, నేను ఈరోజు మంచి పని చేశానండి.
నువ్వా? ఏం చేసావే?
ఒక అబ్బాయి రైలు పట్టాల మీద పడుకుని ఉన్నాడండి. నేను ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి బాబు ఎక్కడెందుకు పడుకున్నావు అని అడిగితే నాకు జీవితం మీద విరక్తి కలిగిందండి, నేను చనిపోవాలనుకుంటున్నానని చెప్పాడు. అప్పుడు నేను ఆ అబ్బాయికి ఈ పట్టాల మీద పని జరుగుతుంది, ఈ పట్టాల మీద ట్రైన్స్ రావు, ఆ పక్క పట్టాల మీద పడుకో అని చెప్పేసి వచ్చానండి. ఏంటి ఎక్కడున్నారండి?
ఊర్లో పెద్ద మనుషులతో కలిసి దర్శనం చేసుకుందామని అలా గుడికొచ్చానే.
వీడియో కాల్ చెయ్యండి, నేను కూడా దేవుడికి దండం పెట్టుకుంటాను.